Archana Fine-Arts Academy సాహిత్య భారతి అందజేస్తున్న దీపావళి సాహిత్య పురస్కారాలలో భాగంగా శ్రీ శారదా సత్యనారాయణ స్మారక జీవన సాఫల్య పురస్కార గ్రహీత డి కామేశ్వరి గారు. డి కామేశ్వరి గారు తెలుగు సాహిత్యంలో విశిష్ట స్థానం సంపాదించిన భావప్రధాన రచయిత్రి. ఆమె రచనలు సున్నితమైన భావనలతో, సామాజిక స్పృహతో నిండి ఉంటాయి. కవితలు, కథలు, వ్యాసాలు వంటి అనేక ప్రక్రియల్లో ఆమె తన ప్రతిభను చాటారు. మహిళా జీవన అనుభూతులు, ఆధ్యాత్మికత ఆమె రచనల్లో ప్రతిబింబిస్తాయి. ఆమె రచనల్లో స్పష్టత, భావగంభీరత, హృదయాన్ని తాకే శైలితో ప్రసిద్ధి చెందాయి. ఆమె వ్యక్తిత్వం వినయంతో, భాష పట్ల ప్రేమతో, సాంస్కృతిక విలువల పట్ల నిబద్ధతతో విద్యావేత్తగా కూడా కృషి చేసి అనేక సాహిత్య సంస్థల నుంచి సత్కారాలు అందుకున్నారామె. డి కామేశ్వరి గారు పంతొమ్మిది వందల అరవై రెండులో కథారచన ఆరంభించి ఇప్పటి వరకు రాస్తూనే ఉన్నారు. గత యాభై మూడు సంవత్సరాలలో మూడు వందల కథలు, పదకొండు కథా సంపుటాలు, ఇరవై రెండు నవలలు, ఒక కవితా సంపుటి, ఒక యాత్రా విశేషము ప్రచురించారు. నవలలు కొత్త మలుపు, న్యాయం కావాలి అన్న పేరుతో, కోరికలే గుర్రాలైతే అదే పేరుతో చిత్రాలుగా రూపొందించబడ్డాయి. ప్రచురించబడ్డవి నలభై పుస్తకాలైతే ఆమె రచనలు అటు హిందీలో ఒకటి, కన్నడలో పది, తమిళంలో ఒకటి, ఆంగ్లంలో ఒకటి అనువదించబడ్డాయి. మద్రాసు తెలుగు అకాడమీ ఉత్తమ రచయిత్రి అవార్డు, వంగూరి ఫౌండేషన్ వారి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు, మనసున మనసై నవలకు Nandi award, Amruthalatha life time achievement award కాకుండా మరెన్నో ప్రతిష్టాత్మక పురస్కారాలు అందుకున్నారు డి కామేశ్వరి గారు. పాఠకుల, విమర్శకుల దృష్టిలో ఓ మంచి రచయిత్రిగా స్థానం సంపాదించుకోవడం తన అదృష్టంగా భావిస్తారామె.
నమస్కారం. Archana Fine-Arts Academy Houston వారి నలభై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ శారదా సత్యనారాయణ స్మారక సాహిత్య భారతి జీవన సాఫల్య పురస్కారాన్ని ప్రముఖ రచయిత్రి శ్రీమతి దూర్వాసుల కామేశ్వరి గారికి ఇప్పుడు అందజేయబోతున్నాం. అంతే.
Archana Fine-Arts వారి జీవన సాఫల్య పురస్కారం ఉమాభారతి గారు అండ్ ప్రమీల సూర్యదేవర్ గారు కలిపి సంయుక్తంగా ఇచ్చిన ఈ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు నాకు ఇచ్చినందుకు ఈ ఏడాది చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇంత దూరంలో అమెరికాలో ఉండి కూడా వారు తెలుగు భాష మీద అభిమానంతో, ఆ ప్రేమతో ఈ అవార్డు స్థాపించడం, తెలుగువారిలో ప్రతిభ గుర్తించి వాళ్ళకి ఆ సముచిత స్థానం కల్పించడానికి వాళ్ళు ఇచ్చిన అవార్డు నాకు చాలా ఆనందం కలిగించింది. ఎంత చెప్పినా కూడా మన తెలుగుదేశం కంటే వాళ్ళే నయంగా ఉన్నారేమో అనిపిస్తుంది నాకు ఇప్పుడు. అంచేత ఈ అవార్డు తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళిద్దరికీ నాకు కృతజ్ఞత తప్ప ఏం చేయగలను నేను. ఆవిడ వచ్చి ఉంటే ఇంకా సంతోషించేవాళ్ళం, సొంత చేతులతో ఇచ్చి ఉంటే బాగుండేది. అందుకని కూడా కొంచెం ఇదిగా ఉంది. కానీ ఆవిడ చాలా అభిమానంగా ఎంతో సొ ఎంతమందినో పోగు చేసి పంపించి ఇక్కడ ఇంట్లో చేసినందుకు, మేము వెళ్ళలేనందుకు, వాళ్ళు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఈ తెలుగు భాష మీద రాను రాను ఎవ్వరికీ కూడా యువతకి పట్టు లేకుండా అయిపోయింది. తెలుగు భాషని కొన్నాళ్ళకి అసలు కనుమరుగైపోతుందేమో, మాట్లాడే భాషగా మిగిలిపోతుందన్న భయం నాకుంది. అంచేత గవర్నమెంట్ వారు శ్రద్ధ తీసుకుని తెలుగుని కొంచెం బతికించుకోవాలి. లేకపోతే జాతి పోతుంది, జాతి పోతే భాష పోతుంది. అన్నీ కూడా ఒకదాంతో ఒకటి ముడిపడి ఉన్నాయి. అంచేత భాష మీద శ్రద్ధ పెట్టి కొంచెం చేసుకోవాలని నా మనవి. అది ఈ అవార్డు ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఇంకా అంతకంటే నేనేం చెప్పలేను. వాళ్ళిద్దరికీ కూడా చాలా కృతజ్ఞతలు.